ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ శుభవేళ ఉదయకాలం మీ అందరికీ ప్రభువు పేరట వందనాలు తెలియచేస్తున్నాను. మన దేవుడు నమ్మకస్తుడు, సరిపోయినవాడు, చాలినవాడు. ఆయన మరొక నెలలో ప్రవేశపెట్టారు. దేవునికి మహిమ కలుగునగా. ఈ నెలలో ప్రవేశపెట్టిన దేవుడు మన పట్ల ఆయన సంకల్పాన్ని నెరవేర్చగలిగిన వాడు. అందుకని మరొక నెలలో అడుగుపెట్టగానే మొదటగా గతించిన నెలంతా కాపాడిన దేవునికి వందనాలు స్తోత్రాలు చెబుతూ ఆయన్ని పొగిడి ఘనపరిచి నీవు దీవెనలో ప్రవేశపెట్టాలి. ఈ నెలంతా నిన్ను కాపాడే దేవుని హస్తం నీ పైన నిలిచి ఉంటుందనే విషయాన్ని ఎన్నడూ మర్చిపోకూడదు. మీకు విషయం జ్ఞాపకం చేస్తాను. ద్వితీయోపదేశ కాండం ఇరవై ఎనిమిదవ అధ్యాయము పన్నెండవ వాక్యంలో ఎలాగున రాయబడి ఉంది. యెహోవా నీవు చేయు కార్యమంతటిని ఆశీర్వదించుటకు. విన్నారా? నీవు చేసే ఏ కార్యాన్నైనా ఆశీర్వదించాలి అని ఆయన మంచి మనసు కలిగి ఈ నెల ప్రారంభంలో నీతో మాట్లాడుతున్నాడు. ఇప్పటికే కొన్ని పనులు ప్రారంభించి విసుకుంటారు, కొన్ని ప్రయత్నాలు విఫలమై ఉంటాయి. ఒక రకంగా చెప్పాలంటే సమస్యలు ఎక్కువై ఉంటాయి. నీకు ఊపిరాడనంత పరిస్థితులు వెన్నంటూ ఉండవచ్చు. కానీ అద్భుతం చేసే దేవుడు నెల ప్రారంభంలో నీతో మాట్లాడుతున్నాడు. నీవు చేయు కార్యమంతటిని ఆశీర్వదించుటకు అంటే ఆయన మనసారా నీ ఇంటిని, నీ కలిగిన సమస్తాన్ని ఆశీర్వదించాలని కోరుకుంటూ ఆయన ఏం చేస్తాడట? ఆకాశమనే తన మంచి ధననిధిని తెరుచును. నేను మీకు చెప్పగలిగిన మాట ఏమిటంటే, దేవుడు నీ విషయంలో మంచి ధననిధిని తెరవబోతున్నాడు. అది కేవలం డబ్బు రూపేణే కాదు, ప్రతి విషయంలో మేలు జరగబోతా ఉంది. ఆ ద్వితీయోపదేశకాండంలో దేవుడు చక్కగా చెప్పిన మాట ఏమిటంటే, నువ్వు చేసే కార్యమంతటిని. ఇప్పటికే ప్రతి మనిషికి పనులు ఉన్నాయిగా. చదివేవాళ్ళు చదవాలి, ఉద్యోగం చేసేవాడు ఉద్యోగం చేయాలి, వ్యవసాయం చేసేవాడు వ్యవసాయం చేయాలి. నువ్వు ఏ పనైనా చేయి, నీ జీవితంలో నువ్వు చేసే సకల ప్రయత్నాలలో కూడా ఆయన నిన్ను ఆశీర్వదిస్తానని మాటిస్తున్నాడు. మాట ఇవ్వడమే కాదు, నీ కొరకు నా చేతిని చాపి ఆకాశం నేను తెరుస్తున్నా. అబ్బా, ఎంత చక్కని మాట అండి. ఆకాశం తెరవబట్టం అంటే మీరు అప్పుడప్పుడు ఈ బ్రిడ్జీల దగ్గరికి, లాకుల దగ్గరికి వెళతారుగా, ఒక్క తలుపు తెరిస్తే నీళ్లు ఎంత ప్రవాహంగా వస్తాయి. అలాగే లాకులన్నీ తీశారనుకోండి, ఆ నీటి ప్రవాహం ఎంత గొప్పగా ఉంటుంది. ఇప్పుడు దేవుడు నిన్ను, నీ చేతి పనిని, నీ కుటుంబాన్ని ఆశీర్వదించడానికి ఆకాశం అనే తలుపు తీస్తాడట. ఆ మాట చెప్పడానికి సంబరపడుతున్నాను. చాలామంది ఆ ధననిధిలోంచి ఆశీర్వదించబడ్డారు. యాకోబు చేతికర్రతో బయలుదేరి వెళ్ళాడు. కానీ తిరిగి వచ్చేటప్పుడు ఎంత దీవెనలతో తిరిగి వచ్చాడు.
గొర్రెల కాపరిగా అక్కడ పనిచేశాడు. వెళ్ళింది చేతి కర్ర, గొర్రెల కాపరిగా ఉన్నాడు. తన మందను పనివాళ్ళను పెంచి దేవుడు ఎంత దీవెనకరంగా తిరిగి తీసుకొచ్చాడు. యోసేపు మీకు తెలుసు కదా, అతగాడు ఒంటరిగా వచ్చాడు, సమస్యలో చిక్కుబడ్డాడు, చివరికి చెయ్యని నేరాలకి ఖైదీగా మారాడు. అది కూడా మీకు తెలుసు. కానీ నా దేవుడు అతడు ఆ ఇంట్లో ఎక్కడ అడుగుపెట్టినా ఏ పని చేసినా దేవుని హస్తం అతను తోడుగా ఉంటూ చివరికి ఆకాశం అనే తలుపు తెరిచాడు. ధననిధి తెరిస్తే డబ్బు పడలా దేవుడు అతన్ని తీసుకుని వెళ్ళి సింహాసనం మీద కూర్చుండబెట్టి లక్షలాది ప్రజలకు దీవెనకరంగా మారుస్తూ వచ్చాడు. ఈ నెలలో నా దేవుడు మీకు తలుపు తెరవబోతున్నాడు. ఈ నెలలో మంచి ధననిధిని ఆకాశం తెరవబడుతుంది. ఆయన అనే మాట ఏమిటంటే, నీవు చేసే కార్యమంతటిలో దీవిస్తాను. ఈ మాట విన్నాకైనా నువ్వు ఏ పని చేస్తున్నా నిరాశపడబాకు. ఈ పని చేశాను నాకు కలవలేదు, ఈ పని మొదలుపెట్టాను నాకేం మిగలలేదు అని అనుకో అక్కర్లే. దేవుడు ఆశీర్వదిస్తే చేతి పనైనా, కూలిపైనా, ఉద్యోగమైనా, వ్యాపారమైనా అది ఏదైనా ఈ నెల నుంచి నీకు ఆశీర్వాదం కలగబోతుంది. మాటను నిలబెట్టుకున్న దేవుడు మహోన్నతుడు. కేవలం బుజ్జగించే మాటలో, వాగ్దానం మాటలో చెప్పి నిన్ను ఓ రకంగా ఆకర్షించుకునేవాడు కాదు, కార్యాన్ని చేయగలిగిన వాడు. ఎందుకో మిమ్మల్ని చూస్తే నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ నెల నుండి మీ కుటుంబాల్లో మార్పులు నేను కూడా చూచుదునగాక. అన్నిటికంటే మీరు దానికి సాక్షులై ఉందురుగాక. కనుక మీ చేతి పనిని మీరు జ్ఞాపకం చేసుకొని ఈ ఫస్ట్ తారీఖుని ఈ విధంగా ప్రార్థనలో ప్రభుతో ఏకీవించి, ప్రభువా నీ వాగ్దానం నెరవేరుస్తూ నా జీవితంలో నేను చేసే కార్యమంతటిని దీవెనకరంగా మార్చవా అని అడుగుతూ, నీ చెయ్యి మా చేతుల మీద ఉండాలయ్యా, నువ్వు తెలిసే ఆ ధననిధి నాకు కలగాలయ్యా అని అడగండి. మీ కొరకు నేను ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయ్యా. అపారమైన నీ ప్రేమను బట్టి ధన్యవాదాలు. కృప చూపండి, కార్యాన్ని నెరవేర్చండి. గతంలో జరిగిన ఒడిదుడుకుల మధ్యలో స్థిరమైన అనుభవంలో నడిపించబోతున్నందుకు వందనాలు. నమ్మదగిన దేవుడు నీవేనయ్యా, అంతకు మించి మాకు ఆధారం లేదు. అందుకు స్తుతి చెల్లిస్తూ ఉన్నాను. బిడ్డలను దీవించండి, కుటుంబాన్ని ఆశీర్వదించండి, ప్రార్థనలో పెంచండి, సహవాసంలో నిలబెట్టండి. చేతి పనైనా కూలి పనైనా ఉద్యోగ వ్యాపార వ్యవసాయాలన్నా దీవెనకరంగా మార్చండి. సమాధానం, సంతోషం, నోటి నిండా నువ్వు కుటుంబీకులందరికీ రక్షణ కలగాలి. అడిగిన దానికంటే గొప్ప కార్యాలతో జీవింప చేయమని యేసు శక్తి కలిగిన నామాన్న ప్రార్థించి విన్నవించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. కృప కలుగునగాక.